కోల్కతాలో ట్రైనీ వైద్యురాలు మౌమితాను దారుణంగా అత్యాచారం చేసిన నిందితులను ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారించి కఠినంగా శిక్షించాలని మాజీ మేయర్, వైసీపీ పార్టీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న పేర్కొన్నారు. కాకినాడ సామాన్య ప్రగతి ఆసుపత్రిలో ఆర్ఎంసీ జూడా ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలకు కాకినాడ వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మద్దతు పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు నిజంగా మా అందరికీ కూడా చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఒక ట్రైనింగ్ డాక్టర్, డ్యూటీలో ఉన్న పీజీ చేస్తున్న డాక్టర్ మీద ఇటువంటి అత్యాచారం జరగడం అన్నది నిజంగా చాలా దారుణమైన సంఘటన. అటువంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి కూడా రాకూడదని చెప్పి మేము ప్రతిరోజు అనుకుంటూ ఉంటాం. ముఖ్యంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఈరోజు మేమందరం కూడా డాక్టర్లందరికీ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్లందరికీ కూడా మేమందరం మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే మేమందరం హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి వీళ్ళందరికీ కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి మమ్మల్ని ముందుండి నడిపించమని చెప్పి పంపించడం జరిగింది. సో ఇటువంటి ప్రొటెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మేము సంఘీభావం తెలపడం జరుగుతుంది. నిజంగా చూసుకున్నట్లయితే ఒక భారతదేశం అంటే మనకి ఎంతో ట్రెడిషనల్ అంటారు, చాలా కల్చరల్. ఎటువంటి భారతదేశంలో ఇటువంటి సంఘటనలు జరగడం అన్నది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందులోకి ఒక ఆడపిల్ల అంటే డాక్టర్ చదువుతుంది అంటే ఆడపిల్ల చిన్న విషయం కాదు. ఎన్నో ఆటుపోట్లకి, ఎన్నో కష్ట నష్టాలకి ఎదుర్కొని డాక్టర్ చదువుతున్న ఒక ఆడపిల్ల మీద ఇటువంటి అత్యాచారం జరగడం అనేది నిజంగా చాలా దారుణమైన సంఘటన. ఇటువంటి సంఘటన వల్ల ఎంతోమంది డాక్టర్ చదువుతున్న ఈ ఎంబీబీఎస్ కానివ్వండి, లేకపోతే పీజీ చదువుతున్న డాక్టర్లు అందరూ కూడా చాలా భయపడుతున్నారు. నిజంగా డ్యూటీ చేస్తున్న డాక్టర్కి ఒక హాస్పిటల్లో సెక్యూరిటీ లేకపోతే ఎలాగా అన్న భావం ఈరోజు ప్రతి ఆడపిల్లోని కనిపిస్తుంది. మరి ఇటువంటి సిచ్యువేషన్ నుంచి ప్రతి ఆడపిల్లని కూడా బయటికి తీసుకురావాలి అని గవర్నమెంట్ని మేము ఈరోజు కోరటం జరుగుతుంది. ఎందుకంటే చదువుకుంటున్న ఆడపిల్లలకి ఖచ్చితంగా అందరూ కూడా అండగా దండగా నిలబడాలి. సో అటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం చేపట్టాలని మేమందరం కూడా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము సంఘీభావం తెలియజేసుకుంటున్నాము. మన ఎవరైతే ఆ పాప ఉందో, కలకత్తాలో ఏదైతే జరిగిందో తనకి మేమందరం కూడా సంతాపం తెలియజేస్తూ తనకి న్యాయం జరగాలి, తనకి న్యాయం జరిగే వరకు మేమందరం కూడా పోరాటం చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాము. Thank you.